1987లో చిరంజీవి కెరీర్ శిఖరాగ్రానికి చేరుకుంది. ఆయన నటించిన 'దొంగ మొగుడు' చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. దీనికి పోటీగా బాలకృష్ణ, Vijayashanti నటించిన 'Bhargava Ramudu' నిలిచినా చిరుషో ముందు నిలబడలేకపోయింది. ఆసక్తికరమైన ఈ బాక్సాఫీస్ యుద్ధం గురించి తెలుసుకుందాం. ఖైదీతో స్టార్ హీరోగా ఎదిగిన చిరంజీవికి ఆ తర్వాత 1987 నుంచి తన కెరీర్ని పీక్ స్టేజికి తీసుకువెళ్లారు. 1987 నుంచి బ్లాక్బస్టర్ హిట్లు కొట్టడం చిరంజీవికి అలవాటుగా మారింది. 1987లో సంక్రాంతి నుంచే చిరంజీవి జైత్రయాత్ర ప్రారంభించారు. Kodandarami Reddy దర్శకత్వంలో చిరంజీవి నటించిన 'దొంగ మొగుడు' చిత్రం విడుదలైంది. ఈ మూవీలో చిరంజీవి సరసన రాధిక, మాధవి, భానుప్రియా నటించారు. చిరంజీవి ఈ మూవీలో డ్యూయల్ రోల్లో నటించారు. చిరంజీవి దొంగగా, వేధింపులకు గురయ్యే భర్తగా అద్భుతంగా నటించారు. చిరంజీవి ఖతర్నాక్ షో ప్రభావంతో బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం వసూళ్ల వర్షం కురిపించింది. 'దొంగ మొగుడు' చిత్రానికి పోటీగా బాలకృష్ణ నటించిన 'Bhargava Ramudu' చిత్రం విడుదలైంది. విశేషం ఏంటంటే ఈ చిత్రానికి కూడా దర్శకుడు కోదండరామిరెడ్డే. ఈ మూవీలో బాలయ్యకి జోడీగా Vijayashanti, మందాకిని నటించారు. Bhargava Ramudu చిత్రం 'దొంగమొగుడు' మూవీ సంచలనం ముందు నిలబడలేకపోయింది. దీనితో Bhargava Ramudu చిత్రం తీవ్రంగా నిరాశపరిచింది. ఆ ఏడాది బిగ్గెస్ట్ హిట్స్లో 'దొంగమొగుడు' చిత్రం టాప్ 2గా నిలిచింది. టాప్ 1 కూడా చిరంజీవి చిత్రమే. Pasivadi Pranam మూవీ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. Bhargava Ramudu చిత్రంలో బాలయ్య, Vijayashanti ఎమోషనల్ పెర్ఫార్మెన్స్ అందించారు. కానీ వర్కౌట్ కాలేదు. దీనితో చిరంజీవి డ్యూయల్ రోల్లో అందించిన వినోదం బాగా హైలైట్ అయింది. 'దొంగ మొగుడు' చిత్రానికి చక్రవర్తి సంగీతం అందించారు. గొల్లపూడి మారుతీరావు, గిరిబాబు, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య కీలక పాత్రల్లో నటించారు. దొంగ పాత్రలో చిరంజీవి అందించిన వినోదం మెమొరబుల్గా నిలిచిపోయింది. 'దొంగ మొగుడు' సృష్టించిన ప్రభంజనం బాలయ్య, Vijayashanti కష్టాన్ని వృధా చేసింది. చిరంజీవి డ్యూయల్ రోల్లో అందించిన వినోదం ప్రేక్షకులను కట్టిపడేసింది. బాక్సాఫీస్ వద్ద తిరుగులేని విజయాన్ని అందించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.